కూటమి ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడం పట్ల విశాఖ మహిళలు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలను సక్సెస్ఫుల్గా అమలు చేస్తుందని తెలిపారు. ఉచిత బస్సు పథకం పెట్టడం ద్వారా నెల నెల ఆదాయ లబ్ధి చేకూరుతుందంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్డీఏ సారథ్యంలో సూపర్ 6 పథకాలన్నీ కూడా పూర్తిగా అమలు జరుగుతాయి అంటూ మహిళలంతా కూడా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆగస్టు 15 పురస్కరించుకొని మహిళలకు సంబంధించి స్త్రీ శక్తి ఉచిత బస్సు పథకాన్ని కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టడం ఆనందదాయకం అంటున్నటువంటి మహిళలు అయితే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం గారు నమస్తే, చెప్పండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందంటారా?
సూపర్ 6 గతంలో ఏవేవి చెప్పారో చంద్రబాబు నాయుడు గారు అవన్నీ కూడా సూపర్ 6గా మొత్తం అన్నీ కూడా అమలు చేస్తున్నారు, అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నారు. అదే ఈరోజు చూసుకుంటే ఆగస్ట్ 15th ఏదైతే స్త్రీశక్తి మహిళలకి ఉచిత బస్సు పెట్టారో అదైతే మటుకు మధ్యతరగతి కుటుంబాలకి, పేదవాళ్ళకి, షాపుల్లో పనులు చేసుకున్న వాళ్ళకి, కూరగాయలు తెచ్చుకున్న వాళ్ళకి, అలాగే మాలాంటి మహిళలకు కూడా చాలా చాలా కూడా సంతోషంగా ఉన్నది ఆ పెట్టిన పథకం. అదే కాకుండా గ్యాసులు చెప్పారు, గ్యాసులు కూడా మహిళలకి ప్రతి విషయంలోని కూడా ఏదో చూడు గత పార్టీ ఏవో చెప్పేసి మాయ కబుర్లు చెప్పేటట్టుగా కాదు కూటమి ప్రభుత్వం. ఆ రోజు ఏదైతే చెప్పారో ఈరోజు అదే నిలబెట్టుకొని అదే ఒకటి ఒకటి చేస్తున్నారు. ఇంత ఆర్థికంగా ఇంత ఇదైపోయినా కూడా మనం ఈరోజు అన్నీ కూడా చేసుకొస్తున్నారు అంటే కూటమి ప్రభుత్వం ధన్యవాదాలు తెలుపుకోవాలి కూటమి ప్రభుత్వానికి. ప్రజలందరూ కూడా మహిళల్లోని మేము తిరుగుతున్నాం కాబట్టి ప్రజల్లోని మేము చెప్తున్నాము, మధ్యతరగతి కుటుంబాలు, కింద స్థాయి కుటుంబాలు కూడా మేము తిరుగుతాం కాబట్టి మాకు తెలిసిన వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ బాధలు అన్నీ కూడా. ఈరోజు కూలి పని చేసుకున్న వాళ్ళని అడిగితే మేము రోజుకి 300 పని చేసుకుని వస్తే బస్సు దొరకలేని పక్షాన్న ఆటోకి 50 రూపాయలు పెట్టుకుని ఇటు 50 అటు 50 100 రూపాయలు అక్కడ పోతే 200 తెచ్చుకుంటున్నాం మేము ఇంటికి. 200లతో బతకడం చాలా కష్టంగా ఇది. ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చాక సిలిండర్ ఫ్రీ అయ్యాక ఆ రైసు కార్డు బియ్యం వస్తుంది, అది వండుకొని ఈ 200లతో చాలా హ్యాపీగా ఉన్నాం. అది కాక ఈరోజు బస్సు పెట్టారు, మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఆ 100 రూపాయలు కూడా మాకు మిగులుతుంది. అలా చూసుకుంటే నెలకు అది 3000 మిగులుతుంది మాకు. 100 రూపాయలు మాకు ఈ విధంగా ఇదైతే అని చెప్తున్నారు పేదవాళ్ళు చెప్తున్నారు అది.
ఓకే రైట్.
అలాగే చూసుకుంటే ఇప్పుడు ఒక్క మహిళలకే కాదు ఇజ్రాయిల్కి కూడా చెప్పారు. ఇది చాలా సంతోషంగా ఉంది, వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు. మాకు కూడా ఇంత దీనిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఇంత అవకాశం ఇచ్చారనేసి చాలా సంతోషంగా ఉన్నది.
అమ్మ మీరేం చెప్పదలుచుకున్నారు? మహిళలకు సంబంధించినటువంటి సూపర్ 6 పథకాలు పక్కాగా అమలు అవుతున్నాయా? మహిళలతో పాటు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా ట్రాన్స్జెండర్ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది కూటమి ప్రభుత్వం. దీనికోసం మీరేం చెప్పదలుచుకున్నారు?
నమస్కారం అండి. ముందుగా ప్రజలందరికీ ఏంటంటే గవర్నమెంట్ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో, ఏర్పడిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా సూపర్ 6లో పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడా అమలు అవుతున్నాయి. ఇప్పుడు చాలామంది అంటున్నారు ఏంటంటే అంటే సంవత్సరంన్నర అయ్యింది, ఇప్పుడు వచ్చి కూడా ప్రభుత్వంలో ఒక పథకం మొదలు పెట్టలేదంటే ఏంటి మొదలు పెట్టలేదండి? మనకి గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదా? మీకు తల్లికి వందనం ఇచ్చారు, అమ్మ ఇంకా అన్నీ ఇస్తున్నారు కదా, మీకు ఇంకేంటి కావాలి ఇంతకన్నా మీకు? నెక్స్ట్ ఏంటంటే మొన్న ఆగస్ట్ 15th కూడా మీకు బస్సు పెట్టారు, మహిళలకే కాకుండా ట్రాన్స్జెండర్స్ కూడా పెట్టారు. అది ప్రతి ఒక్కరికి యూజ్ అయింది బస్సులు అన్నది. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంటి దగ్గర ఉంటాము, స్కూల్కి టైంకి ఆటో రాకపోవచ్చు, ఆటో రాకపోయినా సరే మన బస్సులో వెళ్ళి మన పిల్లల్ని మనం తెచ్చుకునేటట్టు మనకి గవర్నమెంట్ కూడా మనకు ఉపాధి కల్పిస్తుంది, మన పిల్లలు మనమే తెచ్చుకునేటట్టు. నెక్స్ట్ ఏంటంటే బస్సు అనేది ఏపీ మొత్తం ఎక్కడైనా తిరగచ్చు. అదే కూడా 5 బస్సులు పెట్టారు, ఆ 5 బస్సులు మాత్రమే ఎవరికైనా వర్తించేటట్టు ఉంటుంది అనే ప్రతి ఒక్క.
అమ్మ, మీరు ఇప్పటి వరకు బస్సు ఎక్కారా? బస్సు ఎక్కారా లేదా? అమ్మ మీరు ఎక్కారమ్మా? బస్సు ఎక్కారా? ఉచిత బస్సు ప్రయాణం చేశారు. ఎట్లా అనిపించిందమ్మా ఉచిత బస్సు ప్రయాణం?
ఉచిత బస్సు ఎక్కలేదండి. ఇప్పుడు మా చంద్రబాబు నాయుడు ఉచిత బస్సు వేయించారు కాబట్టి సూపర్ 6లోని ప్రజలందరికీ, మహిళలకి చాలా ఆనందంగా ఉంది. ఆ ఆనందాన్ని చూసి మేమందరూ ప్రజల దగ్గర ఈ ఆనందాన్ని చూసి చాలా ఆనందపడ్డాం. ఆ పేదవాళ్ళకి ఆ 200 కాదు 100 రూపాయలు వచ్చేటప్పుడు వాళ్ళు సంసారం చేసుకోవటం చాలా కష్టం. ఇప్పుడు 50 రూపాయలు మిగులుతుందంటే వాళ్ళకి సంతోషం కదా. అది ఆ 50 రూపాయలతోటి ఇంటి సంసారం చేసుకోవచ్చు అనేసి సూపర్ బస్సులు ఫ్రీగా పెట్టినందుకు చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే, రైట్. చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చడం సంతోషంగా ఉందంటూ విశాఖ మహిళలు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు సంబంధించి స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేయడం ద్వారా ప్రతి నెల ఆదా అయ్యేటటువంటి అవకాశం రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా కల్పించడం సంతోషదాయకమంటూ మహిళలు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. Video journalist Srinivasarao, Chandu, Prime9 Visakha నుండి.